ఈరోజు దుబ్బాకలో జరిగినటువంటి ఉప ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి రఘునందన్ రావును గెలిపించినందుకు దుబ్బాక ప్రజలకు ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా ఒక విషయం కేసీఆర్ గారికి తెలియజేస్తున్నాం. కుటుంబ పాలనకు ఇది అంతం మాత్రమే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రాజకీయాల్లో ఎన్నో రకాల ఇబ్బందులు పెట్టినప్పటికీ దుబ్బాక ప్రజలు ఆదరించి, అభిమానించి, స్వల్ప మెజారిటీతో గెలిపించిన భారతీయ జనతా పార్టీని ఆదరించినటువంటి విషయం ఈ సందర్భంగా స్పష్టంగా అర్థమైతా ఉన్నది. కుటుంబ పాలనకు ఇప్పటి నుంచే చరమగీతం పడే విధంగా తెలంగాణ ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. రాబోయే గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఆ ఎన్నికల్లో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ టీఆర్ఎస్ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పే విధంగా తెలంగాణ ప్రజలు, హైదరాబాద్ ప్రజలు, భాగ్యనగర్ ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇంకొక విషయం ఏంటిది అని అంటే, ఈ రోజు కేవలం బెదిరింపులు, భయపెట్టి, భయభ్రాంతులకు గురి చేసి గెలవాలని ప్రయత్నం చేసి లక్ష లక్ష ఓట్ల మెజారిటీతో గెలుతున్నా అని ఛాలెంజ్ విసిరినటువంటి హరీష్ రావు ఎక్కడున్నాడో ఇప్పుడు బయటకు వచ్చి సమాధానం చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇంకొక విషయం ఏంటిది అని అంటే, ఓడిపోతామని ముందే తెలిసి ఖచ్చితంగా దుబ్బాకలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర సమితి పార్టీ ఓడిపోతున్నా అన్న ఉద్దేశం కొద్దీ అక్కడ మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో కనీసం అక్కడ ప్రచారానికి కానీ బహిరంగ సభకు కానీ రానటువంటి పరిస్థితి ఉన్నది. అదే విధంగా కేటీఆర్ కావచ్చు, కవిత కావచ్చు, హరీష్ రావు కావచ్చు, సంతోష్ రావు కావచ్చు, వీళ్ళందరికీ కూడా తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్పే విధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో తెలంగాణలో 2023లో అధికారమే లక్ష్యంగా ఇప్పటి నుంచే ముందుకు సాగుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.